ఈ రోజు నవంబర్ ఇరవై తొమ్మిది సాధారణ తేదీ కాదు, ప్రపంచ మార్పుల్ని నమోదు చేసిన రోజు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది ఫుట్బాల్ క్లబ్ బార్సలోనా జన్మించింది. ఫుట్బాల్ను ఒక కళ, ఒక భావోద్వేగంగా మార్చిన క్లబ్ పుట్టినరోజు ఇదే. పంతొమ్మిది వందల నలభై ఏడు యునైటెడ్ నేషన్స్ పాలస్తీనా విభజన ప్రణాళికను ఆమోదించింది. మధ్యప్రాచ్య రాజకీయాలను శాశ్వతంగా మార్చిన కీలక క్షణం. పంతొమ్మిది వందల అరవై మూడు జాన్ ఎఫ్ కెన్నెడీకి ప్రపంచం కన్నీటి వీడ్కోలు పలికింది. అమెరికా చరిత్రలో అత్యంత భావోద్వేగ దినం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మొదటి సింథటిక్ హృదయం విజయవంతమైంది. మానవ వైద్య చరిత్రలో జీవానికి కొత్త ఆశ వెలిగిన రోజు. నవంబర్ ఇరవై తొమ్మిది మనకు గుర్తు చేసేది ఒక్కటే, ఒక్కరోజు ప్రపంచాన్ని పూర్తిగా మార్చగలదు.